రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయేనని, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత jagan 2.0 అని చూపిస్తానని, సినిమా అలా ఇలా ఉండదు అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి పలు సందర్భాల్లో చెప్తూ ఉంటే, అధికారంలోకి వస్తే కాబోయేటువంటి హోంమంత్రి నేనే అంటూ nandigam baby ఆవిడ ఒక వీడియోలో చెప్పడం, ఇప్పుడు నెల్లూరు లేడీ డాన్ అయినటువంటి నిడిగొండ అరుణ ఆవిడ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాబోయేటువంటి హోంమంత్రి నేనే అంటూ ఆవిడ చెప్తున్నటువంటి నేపథ్యంలో అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రానున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలోకి వచ్చేటువంటి ఆ పరిస్థితి ఉందా లేదా, అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి 2.0 ఎలా ఉంటుంది, అధికారంలోకి వచ్చిన తరువాత ఆ ఇద్దరికి హోంమంత్రి పదవులు దక్కుతాయా లేదా అనే దాని మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ dvs గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం ఖాయమని, jagan 2.0 అంటే ఏంటో నేను మీకు చూపిస్తాను, సినిమా అలా ఇలా ఉండదు అంటూ పలుసార్లు జగన్మోహన్ రెడ్డి కొంతమంది అధికారుల్ని, పాలకుల్ని బెదిరించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక కాబోయేటువంటి హోంమంత్రి నేనే అంటూ nandigam baby ఆవిడ ఒక సందర్భంలో మాట్లాడడం చూసాం. ఆ తరువాత ఇప్పుడు nellore lady don aruna ఆవిడ కూడా కాబోయే హోంమంత్రి నేనే అంటూ ఆవిడ మాట్లాడుతున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి అసలు వైకాపా అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉందా? వస్తే వారిద్దరూ హోంమంత్రులు అవుతారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
తుర్కా కిషోర్ వద్దా?
అతని శాఖ వేరా?
అంటే ఇప్పుడు jagan 2.0 దేవుడు ఎరుగు, ఏది వచ్చుద్దో రాదో ఆ విషయం తీసి పక్కన పెట్టు. అప్పుడే హోమ్ మినిస్టర్ నేనంటే నేను అనుకుంటున్నారా ఈ జైల్ బ్యాచ్ అంతా? ఇప్పుడు ఎవరామె nandigam baby 2 ఏళ్ళ 2.5 ఏళ్ళు, లేకపోతే ఈమెవరు నిడిగుంట అరుణ, ఈమెగా 2.5 ఏళ్ళు. అప్పుడేంటి సుచరిత వనిత వాళ్ళకిచ్చారంటే వాళ్ళు పొలిటీషియన్స్. తానేటి వనిత మరి రాజకీయ కుటుంబం, మరి సుచరిత మేకతోటి వాళ్ళ ఆయన మరి గవర్నమెంట్ ఆఫీసర్గా పనిచేశాడు, కమర్షియల్ డిపార్ట్మెంట్ ఏదో కమిషనరు. వాళ్ళది రాజకీయంగా వాళ్ళు వచ్చారు కాబట్టి వాళ్ళని గెలిపించారు ప్రజలు, సరే హోమ్ మినిస్టర్లు అయ్యారు. అంటే నిన్న తాజాగా నిడిగుంట అరుణ మాట్లాడుతూ ఏది ఎంక్వైరీ జరుగుతోంది కదా, ఎస్పీఏ ఎంక్వైరీ చేస్తున్నట్టున్నాడు కృష్ణకాంత్. ఇప్పుడు ఒకటి ఆ విషయానికి వచ్చేసరికి మనం దాంట్లో ఏది అలా ఉద్దేశించి మాట్లాడిందా, విచారించే వాళ్ళని ఏమని
అంటే విచారణ చేస్తున్న ఎస్పీనే బెదిరించే స్థాయికి ఇప్పుడు అరుణ వెళ్ళిందా?
అంటే ఎస్పీనై ఉండదు, బహుశా అక్కడ ఉన్నటువంటి ఆ డిఎస్పీయో లేకపోతే సర్కిల్ ఇన్స్పెక్టర్ వాళ్ళతో మాట్లాడుతూ కాబోయే హోమ్ మినిస్టర్ నేనే, మీకు మంచి పోస్టింగ్లు ఇప్పిస్తా అంటే ఒకటి గూడూరు నుంచి కంటెస్ట్ చేస్తా అంటే ఆమె యొక్క శాసనసభ నియోజకవర్గాన్ని కూడా ఆమె అప్పుడే డిసైడ్ చేసింది.
ఓకే.
ఇప్పుడు ఏదో రకంగా రెమిషన్ మీద ఇతను బయటికి తీసుకొచ్చి పెరోల్ పైన అతను పెళ్లి చేసుకుని, ఎవరు ఆ rowdysheeter srikanth బయటికి వెళ్ళిపోయి కొన్నాళ్ళు అజ్ఞాతంలో ఉండి కరెక్ట్గా ఎన్నికలకి ఏడాది ముందు బయటకు వచ్చి గూడూరులో డబ్బు ఉంది, లేకపోతే బెదిరింపులు, గతంలో భయపడ్డారు జనమంతా కూడా. మరి వాళ్ళకి టికెట్లు ఇచ్చే రాజకీయ పార్టీ ఉంది, ఏది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. గతంలో వాళ్ళు పనిచేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మరి సుళ్ళూరుపేట ఎమ్మెల్యే బినామీ ఎవరైనా సంజీవయ్య, ఎవరో ఒక ప్రజాప్రతినిధిని బెదిరించిందంట, ఏంటి 50 లక్షలు ఇవ్వమని కూడా అప్పట్లో
కొన్ని వీడియోలు చూపించి బెదిరించింది అన్నట్లుగా కొన్ని వార్తలు వచ్చాయి, ప్రచారం జరిగాయి.
ఇప్పుడు సంజీవయ్య ఈమెను పెంచి పోషించాడని మనం చూసాం. లేకపోతే సునీల్ కుమార్ అప్పుడు అక్కడ దీంట్లో పెరోల్కి సంతకాలు చేసిన వాళ్ళలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మీద కూడా పోయింది కదా, శ్రీధర్ రెడ్డి ప్రెస్ మీట్ కూడా పెట్టాడు, నేను ఇచ్చినటువంటిది రిజెక్ట్ అయింది, తర్వాత ఇచ్చారు అయినా కూడా అని చెప్పి ఆయన మాట్లాడాడు. అసలు ఆయన పైనే ఒక హత్యాయత్నం వీడియో కూడా ఏదో బయటకు వచ్చింది. ఎవరు? కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఏదైనా రౌడీలు వాళ్లే తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టుగా మరి వాళ్ళే మున్సిపల్ చైర్మన్లు అవుతున్నారు, వాళ్ళే ఎమ్మెల్యేలు అవుతున్నారు, మంత్రులు అవుతున్నారు, నేనెందుకు కాకూడదనే ఆమె అన్నదంట. ఏమని? హోమ్ మినిస్టర్ ఇస్తోంది ఎటు ఎస్సీకే, మరి ఎస్సీల్లో నాకన్నా మాట్లాడే వాళ్ళు ఎవరు తోపులు లేరు, మీకు తెలుసు కదా నేను ఎలా మాట్లాడతానో, కాబట్టి నాకే రెండు వైపులా పదును, నేను తెలుగుదేశంలో కూడా వెళ్ళొచ్చు అందంట. ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వస్తే తెలుగుదేశం, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంటే ఎలా రౌడీలు ఇక్కడ, ఇది రౌడీల యొక్క క్రెడిట్గా చెప్పుకోవాలా, రాజకీయ పార్టీల యొక్క దౌర్భాగ్యంగా చెప్పుకోవాలా, వాళ్లకు ఓట్లేసే ప్రజల బలహీనతను గురించి మాట్లాడుకోవాలా? ఏ కోణంలో మాట్లాడదాం మనం? రౌడీ ప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్ మారింది, రౌడీలే రాజకీయ నాయకులు అయిపోయారు, రౌడీలే పోలీసులు, పోలీసులే రౌడీలు, గీత చెరిగిపోయింది. ఎప్పుడైతే రౌడీలను అణిచేయాల్సినటువంటి పోలీస్ రౌడీలకు దాసోహం చేయటం బిగించేసిందో, వాళ్ళు ఇక పాలకులు అయిపోయారు, వాళ్లే వ్యవస్థలుగా రూపొందారు. మీకు తెలుసా అసలు చెడ్డీ గ్యాంగ్ అనేది ఒకటి ఉంటుందని, బ్లేడ్ బ్యాచ్ అనేది ఒకటి ఉంటుందని?
సార్.
ఈ గంజాయి గ్యాంగులేంటి? నియోజకవర్గానికి ఒక గ్యాంగ్ అంట. 175 గ్యాంగుల్ని పెంచి పోషించారు అప్పట్లో.
ఓకే.
అంటే ఆర్గనైజ్డ్ క్రైమ్. ఏది వివేకానంద రెడ్డి హత్య ఏదో మహాకుట్ర అన్నారు, గ్రేటర్ కాన్స్పిరసీ. అసలు ఇదో పెద్ద మహాకుట్ర. రౌడీలు ప్రజల్ని బెదిరించి భూములు కబ్జాలు చేసి వందల వేల కోట్లకి మరి వాళ్ళు ఎగదన్ని వాళ్లే పోలీసుని శాసిస్తారు, వాళ్లే రాజకీయ పార్టీలని శాసిస్తారు. ప్రపంచంలో ఎక్కడన్నా ఈ స్టోరీ ఉందా? ఉంది, ఒకే ఒక రాష్ట్రంలో, రౌడీ ప్రదేశ్.
ఎక్కడ సార్?
ఏది ఆంధ్రప్రదేశ్ని చివరికి రౌడీ ప్రదేశ్గా మార్చారంటే ఒకటి నిడిగుంట అరుణ తప్ప, ఎవరిది తప్పు?
ఓకే.
ఇప్పుడు బేబీ ఆమె నందిగం అన్నదంటే అది వేరే స్టోరీ. అదేంటది? నందిగం సురేష్, ఆయన అక్కడ పెద్ద రౌడీ రాజ్యం.
అవును.
ఆయన ఏంటి, ఆయన పైన విమర్శలు, అరటి తోటలు ఏదో అరటి గెలలు ఎత్తుకుపోయేవాడు. అలాంటి వాడు మరి జగన్మోహన్ రెడ్డి అతను ఎంపీ చేసి పారేశాడు ఏకంగా. అక్కడ ఒక శాండ్ మాఫియాను అతను తయారు చేశాడు. అనేక కేసులు ఉన్నాయి ఆయన పైన. ఆయన జీవిత చరిత్ర ఆధారంగా ఒక సినిమా కూడా ప్లాన్ చేశారు. ఎవరు? నందిగం సురేష్ బయోగ్రఫీతో సినిమా. నువ్వు వెంటనే అడుగుతావు, మరి నిడుగుంట అరుణ్ ఏం పాపం చేసింది, ఆమె బయోగ్రఫీతో సినిమా వద్దంటావా?
సార్.
అంటే రౌడీలు వాళ్ళ జీవిత చరిత్రలను సినిమాలుగా చేసి మరి సెల్యులాయిడ్ మీద వదులుతున్నారు. చూడక సస్తామా?
ఓకే.
రక్త చరిత్రలే చూశాం కదా. ఇప్పుడు ఆర్జీవి తీస్తాడంటావా అరుణ సినిమా, శ్రీకాంత్ సినిమా?
సార్. తీర్చాం.
అంటే తీసే దర్శకులు ఉన్నంతకాలం, చూసే ప్రేక్షకులు ఉన్నంతకాలం ఇలాంటి సినిమాలు రాకేం చేస్తాయి?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణం మీద ఒక సినిమా రాబోతుంది. దానికి సంబంధించిన ఒక ట్రైలర్ కూడా వచ్చింది.
The reality, the reality అని చెప్పి 1,00,000 మంది ప్రాణాలు తీశారు, జలగల్లాగా పిండేశారు రక్తం అన్నమాట. ఇప్పుడు 45 లక్షల మంది కిడ్నీసు, లివరు దెబ్బతిన్నాయంటే, ఒక్కొక్క జిల్లాలో 7,000 మంది ఆ మద్యం దాగి చనిపోయారంటే ఇంకా అది పరాకాష్ట. ఏది ఇక్కడ ప్రజలు మేల్కోవాలి. నీ పాలకుడుగా ఎవరుండాలి డిసైడ్ చేయాల్సింది నువ్వా డబ్బా? డబ్బుకు దాసోహం చేసినంతకాలం ఇది తప్పదనమాట.
ఓకే.
డబ్బు కోసం రౌడీయిజం చేస్తున్నారు, ఆ రౌడీయిజాన్ని నిలబెట్టుకోవటం కోసం పరిపాలనలోకి వస్తున్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు ఇంటిపై దాడి చేశారు.
వందలాది రౌడీ షీటర్లు, వందల కార్లతో మరి ఆయన ఇంటిపై దాడి చేసి అక్కడున్న సెక్యూరిటీని పగలగొడితే ఆయనకు మంత్రి పదవి ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి. బుద్ధా వెంకన్నాను, బొండా ఉమా వాళ్ళ కారు ధ్వంసం చేసిన అతన్ని మున్సిపల్ చైర్మన్ చేశారు. ఏ మరి నిడిగుంట అరుణకేం తక్కువ? అందుకే అందనమాట, వాళ్ళందరినీ మంత్రులుగా చేశారు, మున్సిపల్ చైర్మన్లుగా చేశారు, మరి నన్ను హోమ్ మినిస్టర్ ఎందుకు చేయరు అని అడుగుతోంది.
ఓకే.
తప్పదా అరుణ హోంశాఖ మంత్రిగా బాధ్యతల స్వీకారం తప్పదా అని ఎవరిని అడగాలి? జగన్మోహన్ రెడ్డిని అడుగుతామా, జనాన్ని అడుగుతామా?
Okay sir, thank you so much అండి.